హాయ్ అండి, welcome to my channel. నేనైతే సప్త శనివార వ్రతం స్టార్ట్ చేసి 7 వీక్స్ అయిపోతుంది. నేను ఈ పూజ ఎలా చేశానో ఈ లాస్ట్ వీక్ వీడియో చేశాను. యాక్చువల్లీ ముందు రోజే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ 4కి లేచి మిగిలిన పనులన్నీ చేసుకున్నాము. ముందుగా అయితే పిండి దీపాలు రెడీ చేసేసుకుని పెట్టేసుకుంటే చాలాసేపు టైం సేవ్ అవుతుంది, ఎందుకంటే నానాలి కాబట్టి. ముందుగా ఒక ప్లేట్లోకి బియ్యం పిండి తీసుకోవాలి. అందులోనే బెల్లం పొడి వేసుకోవాలి. ఒక అరటిపండు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బియ్యం పిండి ఎంతసేపు నానితే అంత బాగా ఉంటుంది, పగులు రాకుండానా. ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఆవు పాలను వేసుకుంటూ బైండింగ్ చేసుకోవాలి. ఈ పిండి దీపాలకి మ్యాక్సిమం ఆవు పాలనే యూస్ చేయాలి. దీన్ని మొత్తం బాగా ముద్దగా కలుపుకోవాలి. ఒక చపాతీ పిండిలా చేసుకోవాలి. మధ్య మధ్యలో పాలు వేసుకుంటూ కలుపుకొని ఒక ముద్దలా చేసుకోవాలి. తర్వాత నెయ్యి కూడా వేసుకోవాలి సరిపోయినట్టు. మనకి చేతికి అంటుకోకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఒక ఉండలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పనులు చేసేసుకోవడానికి ఈజీ అవుతుంది. ముందుగా ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పీట తీసుకోవాలి. ఇది మొత్తం క్లీన్ చేసి ముందే పెట్టుకున్నాను. ఇప్పుడు దీని చుట్టూ పసుపు రాసుకోవాలి, బొల్లు లేకుండా. తర్వాత ఒక పద్మ ముగ్గులాగా మీకు నచ్చిన ముగ్గు ఒకటి చిన్నది వేసుకోవాలి బియ్యం పిండితోని. కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే కదా, వెంకటేశ్వర స్వామి అసలే అలంకార ప్రియుడు. సో మీకు నచ్చినంత అలంకరణ చేయొచ్చు. ముందుగా ఫోటో పెట్టుకున్నాను. తర్వాత లక్ష్మీదేవిని, వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. మీరు కావాలంటే పసుపు ముద్దలతో కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత 7 వారాల వ్రతం కాబట్టి 7 తమలపాకులు లైన్గా పెట్టుకున్నాను, 7 దీపాలు పెట్టుకోవడానికి. తర్వాత మొత్తం వెంకటేశ్వర స్వామిని అలంకరించుకున్నాము. నేను ఇక్కడ 7 రకాల పువ్వులతో అయితే అలంకరించుకున్నాము. మీరు ఏమైనా ముడుపులు అవి కట్టుకొని ఉండుంటే స్వామివారి ముందు పెట్టేసుకోవాలి. ముఖ్యంగా తులసి ఉండేలాగా చూసుకోండి, స్వామివారికి చాలా ఇష్టం. తర్వాత నైవేద్యం కోసం పానకం రెడీ చేసి పెట్టాను. తర్వాత పిండి దీపాలు రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని 8 ఉండల కింద రెడీ చేసుకుందాము. దీన్ని స్వామివారికి ఒకటి నైవేద్యం కింద పెట్టి మిగిలిన 7 దీపాలు చేసుకుందాము. ఆల్రెడీ 2 అవర్స్ పైకే నానబెట్టి ఉంచాం కాబట్టి ఎక్కువ పగుళ్ళు అనేవి రావు. మీకు అప్పటికి పగుళ్ళు అనేవి వచ్చాయి అనుకోండి, కొంచెం వాటర్ తీసుకొని ఎడ్జెస్ అంతా అప్లై చేస్తూ నీట్గా ఫినిషింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ 7 శనివారాల వ్రతానికి ఈ పిండి దీపాలు ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే కదండి. ఇవి దీపాలు రెడీ చేసిన తర్వాత గోవిందనామాలు పెట్టుకోవాలి. ఈ గోవిందనామాలు కూడా మీకు నీట్గా రావాలనుకుంటే సన్నటి పుల్ల కానీ లేదంటే అగరబత్తితో కానీ పెట్టుకుంటే నీట్గా ఫినిషింగ్ వస్తుంది, చాలా చక్కగా కనిపిస్తుంది.
ఇలాగే మిగిలిన 7 కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్వామికి ఎంతో ఇష్టమైన 7 నువ్వుల లడ్డూలు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చలిమిడిని కూడా నైవేద్యం కింద పెట్టేసుకోవాలి. వడపప్పు బెల్లం కూడా పెట్టుకోవాలి. వడపప్పు మీరు లేచిన తర్వాతైనా నానబెట్టుకుంటే సరిపోతుంది పెసరపప్పు. ఇప్పుడు మొత్తం అలంకరణ అంతా అయిపోయింది. దీపాలు కూడా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు దీపాలన్నిటిని వెలిగించేసి వ్రతం అనేది స్టార్ట్ చేసేసుకుందాము. నైవేద్యం అగరబత్తులు అన్నీ వెలిగించేసిన తర్వాత బుక్ చదువుకోవాలి. మేము ప్రతి వారం బుక్ చదువుతూనే ఉంటాము. తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. పూజ అయిన తర్వాత స్వామివారి కోసం, అమ్మవారి కోసం మేము చీర ఇంకా పట్టు పంచలు పెట్టుకున్నామండి, ఏడో వారం కాబట్టి. ఇంకా అమ్మవారికి తాంబూలం కూడా పెట్టేసుకున్నాము. అలాగే ఏడో వారం ఏడుగురిని పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం అయితే పెట్టుకున్నాము. ఆఖరణ హారతి ఇచ్చి ఈ పూజ కంప్లీట్ చేసామండి. అనుకోకుండా 7 వారాలు కూడా చాలా సక్సెస్ఫుల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ అయిన వెంటనే ఇప్పుడు భోజనాల కోసం అని చెప్పి గబగబా అన్నీ రెడీ చేసుకున్నాను. అనుకున్న దానికంటే ఫాస్ట్గానే అయిపోయింది. నేనైతే 7 రకాల వంటలా చేసుకున్నానండి. వంకాయ కూర, గారెలు, పులిహోర, సాంబార్, బంగాళదుంప ఫ్రై, వైట్ రైస్, ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన పెరుగన్నం, పరమన్నం అయితే రెడీ చేసుకున్నానండి. వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చుకొని భోజనం పెడితే చాలా బాగా ఆశీర్వదించి వెళ్ళారు. ఈ రకంగా నా 7 శనివారాల వ్రతం అయితే పూర్తి చేసుకున్నాను. అలాగే సాయంత్రం కూడా గుడిలో పంతులు గారికి స్వయం పాకం కూడా ఇచ్చుకున్నాము. ఈ రకంగా మా పూజ అయితే కంప్లీట్ అయిందండి.